ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడ? జైలు నుంచి బెయిల్పై రాగానే ఆయన ఎక్కడకు వెళ్ళిపోయారు? కొన్నాళ్లు పల్నాడుకు దూరంగా ఉండబోతున్నారా? పిన్నెల్లి మౌనం వెనుక అర్థమేంటి?
రెండు కేసుల్లో హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో 60 రోజుల తర్వాత జైలు నుంచి బయటకొచ్చారు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన కోసం మాచర్ల నుంచి భారీగా అనుచరులొచ్చారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, అనిల్లు నెల్లూరు జైలు వద్దకు చేరుకున్నారు. జైలు నుంచి బయటకు రాగానే తన కాన్వాయ్ ఎక్కి వేగంగా వెళ్లిపోయారు పిన్నెల్లి. ఆయన మాచర్ల వస్తారని అంతా భావించినా అటు మాత్రం వెళ్లలేదు. ప్రస్తుతం వెంటాడుతున్న కేసుల భయంతో పిన్నెల్లి పొరుగు రాష్ట్రానికి వెళ్లిపోయినట్లు పల్నాడు జిల్లాలో హాట్ డిస్కషన్ నడుస్తోంది. నెల్లూరు జిల్లా జైలు నుంచి విడుదలైన పిన్నెల్లి అటు మీడియాతో గాని ఇటు తన అనుచరులతో గాని మాట్లాడలేదు. అక్కడే వారితో మాట్లాడుతూ కూర్చుంటే ఎక్కడ పోలీసులతో మళ్లీ సమస్యలొస్తాయో అన్న అనుమానమో లేక ఏదైనా కారణమో కానీ జైలు నుంచి విడుదలైన మరుక్షణం అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన బెంగళూరు వైపు వెళ్లి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. 2 నెలల పాటు జైలులో గడిపిన పిన్నెల్లి కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుంటారని అంటున్నారు ఆయన అనుచరులు. శుక్రవారం పిన్నెల్లికి ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆ సమయంలో నెల్లూరు జైలు వద్దకు గుంటూరు నుంచి ప్రత్యేక పోలీసు బృందం రావడంతో మరికొన్ని కేసుల్లో పిన్నెల్లిని అరెస్టు చేస్తారేమోనన్న అనుమానాలు రేగాయి. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో మౌనంగా ఉండడమే మంచిదని భావించిన పిన్నెల్లి సైలెంట్గా సీక్రెట్ ప్లేస్కు వెళ్లిపోయారు.